హలో అండి, welcome back to Tasty Food Ruchulu. ఇవాల్టి వీడియోలో badam milk చాలా సింపుల్ అండ్ ఈజీగా ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఒక కప్పు బాదాం తీసుకొని నైట్ అంతా నానబెట్టుకొని ఇలా పొట్టు తీసేసి తీసుకోవాలి. ఇప్పుడు ఈ బాదాం మిక్సీ జార్లో యాడ్ చేసుకోవాలి. తర్వాత హాఫ్ కప్పు కాచి చల్లార్చిన పాలు యాడ్ చేసుకొని బాదం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు మీకు పాలు ఏమన్నా అవసరమైతే యాడ్ చేసుకోవచ్చు. బాదాం ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాక ఒక చిన్న బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన కడాయి పెట్టుకొని ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు పాలు యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ పాలను బాగా మరిగించుకోవాలి. పాలు ఇలా మరగడం స్టార్ట్ అయ్యాక ఒకసారి మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టిన బాదాం పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో కలర్ కోసం ఇక్కడ నేను హాఫ్ టీ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని వాటర్లో కొద్దిగా కలుపుకొని తీసుకున్నాను. ఇప్పుడు ఈ కస్టర్డ్ లిక్విడ్ని ఇందులో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర కుంకుమ పువ్వు ఉంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పాలల్లో మీకు ఎల్లో కలర్ కొద్దిగా ఎక్కువగా ఉండాలనుకుంటే కస్టర్డ్ పౌడర్ ఇంకొంచెం ఎక్కువగా తీసుకొని వేసుకోవచ్చు. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఇలా కలుపుతూ మరిగించుకోవాలి. సో పాలు ఇలా చిక్కగా అయ్యాక ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకొని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ మరిగించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు ఈ బాదం మిల్క్ని సర్వింగ్ గ్లాస్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పైనుండి సన్నగా కట్ చేసిన బాదాంని ఇలా గార్నిష్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బాదం మిల్క్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక వన్ అవర్ తర్వాత సర్వ్ చేసుకోండి. సో ఇదండి badam milk తయారు చేసే విధానం. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.